Maruti Alto L X I model two thousand twelve petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్కీమ్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand twelve army used car అంటున్నారు. ఈ కార్ని అయితే పెట్టారు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, hundred percent non accident car అంటున్నారు. బట్ పోతే నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. సెకండ్ ఓనర్ కార్ అన్న. బట్ పోతే one lakh ten thousand kilometers reading తిరిగింది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ అన్నారు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ అన్నారు. మనమైతే దీని ప్రైస్ వచ్చేసి one lakh eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. Done. One lakh eight thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మైలేజ్ వచ్చేసి లోకల్ ఎయిటీన్, లాంగ్ వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా, కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car, second owner car, army used car అంటున్నారు. ఓకేనా, కార్ అయితే Hyderabad local, two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. ఓకేనా, బట్ పోతే ఒక లక్ష ఎనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా, సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. కారు అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Good evening, good evening. Right అన్న, గుడ్ ఈవినింగ్ అన్న, గుడ్ ఈవినింగ్.